ఏంటే ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి చెప్తున్నా మా నాయకుడు స్పష్టంగా చెప్పాడు మీ న్యాయమైన కోరికలు తెలుస్తామని చెప్పాడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో సంపద సృష్టించబడాలా సంపద సృష్టించబడినప్పుడే ఏ వర్గానికైనా జతలు పెంచేది అవునా కదా రాష్ట్రం అప్పుడు గొప్పగా మారిపోయింది వాళ్ళకి అందరూ తెలుసు సంపద సృష్టించాలి నాయకుడు అనేవాడు చంద్రబాబు వచ్చు జగన్ వచ్చు కూడవచ్చు కూడవచ్చు సంపద సృష్టించాలా అనేక వర్గాలకి న్యాయం చేయడం కోసం ప్రయత్నం వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి